Hello, welcome back to Rajitha's world. మనం ఎంతో సింపుల్గా చేసుకునే chicken fry, garlic chicken fry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం అయితే నేను ఒక అరకిలో చికెన్ అయితే బోనున్న పీసెస్ని ఎంచుకున్నాను. మంచిగా శుభ్రంగా ముక్కలను అయితే మనము ఉప్పు పసుపు వేసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కొని అయితే ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇది బౌల్లోకి తీసుకొని దీంట్లోకి తగినంత అంటే ఒక 3.5 స్పూన్ల నాకు కారం పట్టింది. తగినంత ఉప్పు పసుపు వేసుకొని గరం మసాలా కూడా వేసుకొని ఇందులోకైతే ఒక స్పూన్ నిమ్మరసం పిండుకొని అందులో అది మంచిగా వేసుకొని మొత్తం ముక్కలకైతే పట్టే విధంగానైతే ఒక 5 మినిట్స్ ముక్కలనైతే మంచిగా కలుపుకుని పక్కన పెట్టుకుందామండి. ఇది ఇందుకోసం నేను దీన్ని వేయించుకోవడానికైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయ్యాక ఒక 3 పావుల నూనె వేసుకొని అది హీట్ అయిపోయినాకనైతే నేను ఒక మంచిగా ఎండుమిరపకాయనైతే ఒకటి వేసుకున్నాను పోపులోకి. 4 పచ్చిమిరపకాయ చీలికలు, ఒక ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఇది కొంచెం వేయించుకొని మనం అంటే ముక్కలు ఎరుపు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాకముందే వేసుకోవాలండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న ముక్కలను కూడా మనం వేసుకొని మంచిగా శుభ్రంగా ఈ పోపు అంతా కలిసే విధంగానైతే కలుపుకొని ఫ్లేమ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇందులోకి పుదీనా కూడా యాడ్ చేసుకుంటాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇందు అయితే మంచిగా ఉడుకుతుందనంగా ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే ఆయిల్ మొత్తము సపరేట్ అయిపోయి మనకి ముక్కలో నుండి నీరు బయటికి, ముక్కలో నుండి నీరంతా పోయి ఆయిల్ పైకి వచ్చినప్పుడైతే అది ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకైతే మనము కచ్చపచ్చగా దంచుకున్న 15 వెల్లుల్లి రెబ్బలను అయితే నేను మంచిగా దంచేసుకొని అది ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా శుభ్రంగా వేసుకొని ఇది కూడా కలిసే విధంగా పొట్టుతో సహా దంచుకున్నానండి. పొట్టుతో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మంచిగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ సిమ్లోనే ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన గార్లిక్ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతే మంచిగా ఉడికిపోయాకనైతే మొత్తం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవడమే. ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై అయితే గార్లిక్ చికెన్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇందులోకైతే మనం పప్పుచారులోకి కానీ రసం పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ముందుగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు గంట సింబల్ని నొక్కినట్లయితే ఏ రోజు చేసిన వీడియోలు ఆ రోజే మీకు వచ్చేస్తాయండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe me.